ఇంకా రాత్రి అంతా బతికించు ప్రభా, నీ కోసం బతుకుతా అని చెప్పి మొట్టమొదటిసారిగా మా అమ్మగారు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ నన్ను, అప్పుడే నేను కాలేజీలోకి వెళ్ళగానే కొంచెం దుష్ట స్నేహాలు, సినిమాలు అటు ఇటు తిరగటం మొదలు పెడితే అమ్మ చెప్పేది, నాన్న నాన్నలాగా నువ్వు జీవితాన్ని పాడు చేసుకోకు, నువ్వు ప్రార్థన చేసుకో అని చెప్తే, చాలేమ్మా నువ్వేమో ప్రార్థన ఎప్పుడు ముసుగేసుకొని ఏడుస్తూ ఉంటావు, నాన్నేమో శుభ్రంగా తిని తాగి తిరుగుతున్నాడు, జీవితం అంటే ఏం లేదు, ఎంజాయ్ చేయటమే, చచ్చిపోయిన తర్వాత ఏమో దేవుడే తెలుసని వాదించేవాడిని. అప్పుడు అమ్మ ఒక రోజు అంది, లేదయ్యా నాన్నను దేవుడు మారుస్తాడు అని అమ్మ అన్న మాట నేను ఇప్పటికీ మర్చిపోలేనండి. నాన్న మారితే నేను మారుతానులే అని ఊతపదంలాగా అనేసాను నేను, ఎలాగ మారడనుకోని. కానీ కానీ అద్భుతంగా ఆ రెండో రోజు నుంచి కళ్ళారా చూశాను మా నాన్న మారటం. ఆ రోజే ఇంట్లో ఉన్న సిగరెట్ పెట్లు, బ్రాందీ బాటిల్ అన్నీ తీసుకొచ్చి నొప్పేసి కాల్చి అంటించేసి ఆ తర్వాత మోకరించి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. మమ్మల్ని అందరినీ ఎనిమిది మందిని సన్ చర్చికి తీసుకెళ్లేవారు. గవర్నమెంట్ జీపు వారకూడదని నడిపించి తీసుకెళ్లేవారు. చాలా మనస్సాక్షి ప్రకారం ఆ లంచాలన్నీ తిరిగి ఇచ్చేసి వాళ్ళ దగ్గర క్షమాపణలు అడిగి వాళ్ళందరి ముందు సాక్షిగా నిలబడి లోతైన రక్షించ రక్షణ అనుభవాన్ని పొందారు ఆయన. ఆ తర్వాత మా నాన్న మారాడు బాగుందని సంతోషపడుతున్నప్పుడు వెంటనే జైపాల్ నువ్వు మారాలన్నాడు. నాకు భలే కోపం వచ్చింది. నువ్వు నలభై ఏళ్ళు అన్నీ తిని తాగి ఎంజాయ్ చేసి నువ్వు మారావు, నేను ఇంకా బ్రాంతి ఎట్టుంటుందో, విస్కీ ఎట్టుంటుందో, ఈ గోతులో ఏముందో, ఆ గోతులో ఏముందో, ఈ పాపంలో ఏముందో, లోకంలో ఏముందో నేను ఏం అనుభవించలేదు, అప్పుడే నన్ను సన్యాసం పుచ్చుకుంటామా అంటామని మా నాన్న మీద తిరగబడేవాడిని. ఒక మూడు నెలలు తిరగబడ్డాను, అంతకంటే ఎక్కువ నా చేతకాల. ఆయన ప్రేమ, ఆయన ప్రార్థన, ఆయన ప్రేమ. అంతకుముందు నన్ను నిలబడేవాళ్ళు కాదు, ఎదురు బొంకు తీసుకొని టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు రోడ్డు మీద తరిగి తరిగి కొట్టాడు నన్ను ఒకసారి. అలాంటి ఆయన రక్షించబడిన తర్వాత బతిమలాడేవాడు, ఏడ్చేవాడు. ఏడుస్తుంటే నాకు అర్థమయ్యేది కాదు. బతిమలాడితే ఎందుకు ఇంత నాన్న ఇంత రోషం ఏమైపోయిందని ఆశ్చర్యపడ్డాను. ఆ దేవుని మార్పు అంత గొప్పదని నేను కళ్ళారా చూసి గ్రహించాను. దేవుడు ఉన్నాడు, ఆయన యేసు ప్రభువే మారుస్తాడు. కానీ అప్పుడే కాదని వాయిదా వేశాను. మూడు నెలలు నేను పోరాడాను, కానీ అంతకంటే మించి కుదరలేదు. ఒకరోజు నేను తొంగి చూశాను, మా నాన్న క్లబ్కి పోయేవాడు సాయంత్రం, నేను సినిమాకి పోయేవాడిని. ఆయన పోవటం లేదు, నన్ను పోనివ్వటం లేదు. ఏం చేస్తున్నాడో ఆయన అని చెప్పి లోపలికి తొంగి చూస్తే మోకరించి ప్రార్థన చేస్తున్నారు. బైబిల్ తెరిచి ఉంది, ముక్కమట కళ్ళమట కారుతా ఉంది, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. నేను కరెక్ట్గా తొంగి చూసేటప్పటికి, దేవా నా నా పాపములు నా జ్యేష్ఠ కుమారుడు ఒడిలో పడనీయకు, జైపాల్కి రక్షణ దయచేయని ప్రార్థన చేస్తుంటే భలే కోపం వచ్చింది నాకు. కానీ ఆ కన్నీరు ప్రార్థన అదే సంవత్సరంలో నన్ను రక్షణలో నడిపించింది.
నైన్టీన్ సెవెంటీ ఇయర్లో మీ జీవితంలో ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ అయింది. ఆ ఇన్సిడెంట్ గురించి చెప్తారా డాడీ?
అదే ఆ సమయంలో బలవంతంగా చర్చికి వెళ్ళి వెళ్తుండేవాడిని. కానీ అది నైన్టీన్ సెవెంటీ వన్ యాక్చువల్గా సెవెంటీ సెప్టెంబర్లోనో నవంబర్లోనో నాన్న మారారు. నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరిలో ఒక ఆదివారం మీటింగ్లో కూర్చొని ఉన్నాను. ఇలాగే అక్కడ ఒక సేవకుడు వచ్చాడు చెన్నై నుంచి. అప్పుడు ఓ యవనస్తుడా, ఈ రాత్రి నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావని నా వెనక వెళ్ళి చూపించాడు. మా నాన్న అంతా చెప్పుంటాడు వెనక్కి, ఆయన తిట్టిస్తున్నాడు అది నా మనసులో అనుకుంటే ఏం చేయమంటావు అని కసిగా మనసులో అనుకున్నా మనసులో అనుకున్నా ఏం చేయమంటావు అనుకుంటున్నావా అంటున్నాడు ఆయన బలిపీఠం దగ్గర నుంచి. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము, ఈ రోజే నీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వమన్న మాట కత్తులాగా నా గుండెల్లో గుచ్చుకున్నాయి. అది సేవకుడి మాట కాదు, దేవుని మాట అనేది నాకు అర్థమైంది. ఆ రాత్రి అందరూ వెళ్ళిపోయిన తర్వాత అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు సండే వచ్చింది. నేను క్యాలెండర్ వెనక్కి వెళ్ళి చూసుకుంటే అది సండే మీటింగ్, ఈవినింగ్ మీటింగ్ తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత చర్చిలో ఉండిపోయి కాకినాడలో నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. చర్చిలో ఒక్కనే ఉన్నాను. ప్రార్థన చేసుకుంటున్న సమయంలో దేవుడు మాట్లాడతాడు, తమ్ముడా నా సేవకుడు నన్ను నడిపించాడు, కొంచెంసేపు ప్రార్థన చేసుకో. ప్రార్థన రాదు నాకు, నేను ఏమన్నా తప్పు చేస్తుంటే క్షమించుకో, నువ్వు మార్చుకుంటే మార్చుకో, అది ఒక కేర్లెస్గా రెండు మాటలు ప్రార్థన చేశాను. ఆ తర్వాత బై మాట్లాడతాడు అన్నాడని బైబిల్ తీసి చూస్తే ఒక వాక్యం నా మీద నా కళ్ళు పడ్డాయి. అప్పుడు బైబిల్ అంతా నాకు అసలు ఏం తెలియదు, ఒకసారి కూడా చదవలేదు. ఒబెద్యా గ్రంథంలో నాలుగో వచనం మీద నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉంటివి, ఆ మాట మాత్రం నా కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. వెంటనే బైబిల్ మూసి సంఖలో బైబిల్ పెట్టుకొని వెళ్ళిపోతున్నా. పాస్టర్ గారు అడిగారు, ఏం బాబు దేవుడు మాట్లాడా? మాట్లాడాడండి. ఏం మాట్లాడాడు? బొత్తిగా చెడిపోయారంట, చెడిపోయిన వాడిని ఎలాగ చెడిపోతున్నా పోతున్నా అన్నాడు. బుద్ధి లేనుడా అని ఒక కఠినమైన మాట అన్నాడు ఆయన. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, నీకు క్యాన్సర్ అన్నాడు. క్యాన్సర్ అండి, వస్తానని వెళ్ళిపోతావా? క్యాన్సరా, ఏం చేయాలని అడుగుతావు కదా, దేవుడు నువ్వు చెడిపోయావని అడిగాడు. ప్రభా చెడిపోయాను, నన్ను క్షమించని ప్రార్థన చేసుకో పొమ్మంటే నిద్ర వస్తుంది, రేపు చేసుకుంటాను అన్నాను. కుదరదు, ఇదే అనుకూలమైన సమయం ప్రభు చెప్పాడు కదా, నడిచి చేసుకో, కళ్ళు తెరుచుకొని చేసుకో, చర్చిలో ఎవరు లేరు, అక్కడనే చేసుకుంటున్నా. అలాగే తెలిసి తెలియని ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ నన్ను పట్టుకున్నాడు. నాకు తెలియకుండానే ఆ లోతైన ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. పావుతక్కువ రెండు అవుతుంది ఆ సమయంలో. నడుస్తున్నాను చర్చిలో ఆ మూల నుంచి ఈ మూలకి. ఒక మూల నుంచి గొప్ప వెలుగు ప్రకాశమైంది, ప్రకాశించింది. ఆ వెలుగులో సిలువలో వేలాడుతున్న ప్రభు యొక్క ఆ దృశ్యం నాకు కనబడింది. ఆ వెలుగులో నుండి నీ కొరకు నేను ప్రాణం ఇచ్చాననే మాట నాకు వినబడింది. ఆ మరుక్షణంలో నేను కింద పడిపోయాను.
తెల్లవారి తెల్లవారి ఎనిమిదిన్నర వరకు నా పాపాలు ఒప్పుకుంటూ ఆ రాత్రి అంతా ప్రార్థనలోనే ఉన్నాను. నేను కళ్ళు తెరిచేటప్పటికి ఆ రక్షణానందం అనేది నేను ఎలా మాటలతో చెప్పడం కుదరదు, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ రాత్రి ఆ రోజు నన్ను రాత్రి ప్రభు దర్శించాడు. అది పదిహేనో తారీఖు ఉదయం ఎనిమిదిన్నర కల్లా దేవుడు నీ దోషానికి రెండంతలు నేను చెల్లించాలని వాగ్దానం ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన ప్రభువును తప్ప మరి దేనిని నేను ప్రేమించడం లేదు. ఆ కలువరి దృశ్యం నా బండ గుండెను బద్దలు కొట్టింది కనుక ఆ కలువరి అంటే నాకు ఇష్టం. ఆ కలువరిని నేను మరువలేను. ఆయన ముఖం చూసారా ఎలాగుందని కొంతమంది అడుగుతారు. కోటి సూర్యులు వెలుగు కలిగిన ఆయన ముఖం, ఆ వెలుగును చూస్తే ఆ వెలుగులో ఆయన ముఖ వర్చస్సు కనపడదు, కానీ ఆ యొక్క సిలువ దృశ్యం నేను కళ్ళారు చూశాను. ఆ రోజు నా జీవితం మారిపోయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు దేవుని కృపలో ఆయన సాక్షిగా ఉండగలుగుతున్నాను.
అందుకని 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 gate
ఏమైంది?
gate gate check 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 check. Robert అన్న ఆయన స్టంట్ కొడతాడు అప్పుడప్పుడు, నేను కూడా ఉన్నా అని చూపిస్తాడు. మైక్ గెయిన్ పెట్టన్నా. అందుకనే అన్ని కల్వరి దర్శనం, కల్వరి కల్వరి అని పెడతారా?
అవును అవును
సో కల్వరి దర్శనం అనే కార్యక్రమం it's because of the దర్శనం, మీరు పొందిన దర్శనాన్ని బట్టి.
అవును కల్వరి దర్శనం, కల్వరి ప్రతిధ్వని రేడియో ప్రోగ్రాం, కల్వరి దర్శనం టీవీ ప్రోగ్రాం. అండ్ నేను రాసిన యాభై పుస్తకాల్లో చాలా పుస్తకాల పేర్లు కల్వరి ఉంటుంది.
అందుకనే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎందుకు Calvary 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 Calvary.
Nineteen seventy one ఫిబ్రవరిలో ఆ కల్వరి నా బండగుండని బద్దలు కొట్టింది. ఆ ప్రేమ నన్ను మార్చేసింది, నా జీవితం అంతా, నా గమ్యాన్ని మార్చేసింది.
ఈ మధ్యలో ఓకే, అంటే ఈ మధ్యలో ఇంకొకటి విన్నాను నేను, మీరే చెప్పారు సూసైడ్ అటెంప్ట్ చేశారంట కదా,
లోకాన్ని యా అది ఆ త్రీ మంత్స్ గ్యాప్లో
ఏం చేశారు?
మా నాన్నగారు నన్ను సినిమాకి వెళ్ళనివ్వటం లేదు, ఫ్రెండ్ ఇంటికి రానివ్వటం లేదు, నన్ను బయటికి పోనివ్వటం లేదు. గేటు దగ్గర నాకు కర్ర పట్టుకొని నిలబడేవాడు. అబ్బా నరకంలా ఉంది బతుకు, ఎందుకు వచ్చింది, చచ్చిపోదాము అని చెప్పి పెద్ద ఫినాయిల్ బాటిల్ ఉంది, నల్ల ఫినాయిల్, వైట్ ఫినాయిల్ కాదు, బ్లాక్ ఫినాయిల్ కాన్సన్ట్రేటెడ్. సరే చచ్చిపోతే చచ్చిపోతా ఏమవుద్దో చూద్దాం, బతికుంటే మా నాన్న సరేలేరా సినిమాలు చూసుకోరా నీ ఇష్టం అంటూ ఉంటారా అంటాడు అనుకుని తాగేశానండి. తాగేశాక గొంతంత మంట, పేగులన్నీ మంట. తాగేదాకా సరదాగా ఉంది, తాగిన తర్వాత మంట, అబ్బా అయ్యా అమ్మా అమ్మా అంటుంటే మా అమ్మగారు పరిగెత్తుకొచ్చారు. మా నాన్న చూశాడు, ఏరా బారు మనసు పొందుతావా, హాస్పిటల్కి తీసుకెళ్తా, లేకపోతే ఎప్పటికైనా నరకానికి ఇప్పుడే పోరా అన్నాడు.
ఏంటండి పిల్లోడు ఇలా అయిపోతుంటే మీరు ఇప్పుడా మీరు మారు మనసు గురించి చెప్తారు అని చెప్పి అమ్మ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు, కాకినాడ జనరల్ హాస్పిటల్కి. తర్వాత వెనకాల వచ్చారు అనుకోండి మా నాన్న కూడా వెంటనే ట్యూబ్ వేసి అదంతా కక్కిచ్చి హాస్పిటల్లో జనరల్ వార్డులో పెట్టారు నన్ను. మా నాన్న అన్నాడు, వీడికి బుద్ధి రావాలి, ఎవ్వరు ఉండకూడదు దగ్గర, వెళ్ళిపోండి అందరు ఇంటికి వెళ్ళిపోమని మా అమ్మని తీసుకెళ్ళిపోయాడు, తమ్ముళ్ళు చెల్లెలు అందరూ తీసుకుపోయాడు. నేను ఒక్కనే పడుకున్నాను అర్ధరాత్రి. ఏమంటే పెనాయిల్ వాసన, గొంతంతా మంట, పేగులన్నీ మంట. అప్పుడు ఎప్పుడో ఏమన్నా ప్రసంగం గుర్తొస్తుంది, అగ్ని ఆరదు పురుగు చావదు. అక్కడ హర్నిశలు పళ్ళు, ఈ మంటే తట్టుకోలేకపోతున్నాను, ఆ నరకపు మంట ఎలా తట్టుకోవాలని కొంచెం కనువిప్పు వచ్చి భయం భయంగా ఉంది. అంతలోకి నా పక్కన బెడ్లో ఉన్నోడు చచ్చిపోయాడు. చచ్చిపోతే అది రాత్రి అర్ధరాత్రి చచ్చిపోయాడు కాబట్టి ఆ నర్సు వచ్చి గుడ్డ కప్పేసి చూసి ఇది is dead అని చెప్పి గుడ్డ కప్పేసి వెళ్ళిపోయింది. ఈయన నాకు తోడు పెట్టి ఇంకా రాత్రి అంతా బతికించు ప్రభా, నీ కోసం బతుకుతా అని చెప్పి మొట్టమొదటిసారిగా దేవా నన్ను బతికిస్తే నీ కోసం బతుకుతా అని ఒక చిన్న ప్రార్థన వచ్చి రాని ప్రార్థన చేశాను. ఆ సబ్సిక్వెంట్గా ఇంచుమించు ఆ పది పదిహేను రోజుల్లోనే నెక్స్ట్ సంభవం జరిగింది, ఆదివారం చర్చిలో జరిగిన సంభవం. సో దేవుడు మరణం నుంచి తప్పించాడు, ఆయన రక్షించాడు.